Tollywood super star Mahesh Babu, Namrata Shirodkar పుత్రోత్సాహంతో పొంగిపోతున్నారు. తన కుమారుడు గౌతమ్ ఘట్టమనేని గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన సందర్భంగా ఎమోషనల్ అయ్యారు మహేష్. ఈ మేరకు సోషల్ మీడియా ద్వారా తన ఆనందాన్ని అభిమానులతో పంచుకున్నారాయన. గౌతమ్ గ్రాడ్యుయేషన్ డేకి సంబంధించిన ఫోటోలు, వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్న మహేష్, నా మనసు గర్వంతో నిండిపోయింది. నీ గ్రాడ్యుయేషన్కి అభినందనలు. నీ జీవితంలో తర్వాత పాఠం నువ్వే రాసుకోవాలి. నువ్వు ఎప్పట్లాగానే రాస్తావని నమ్ముతున్నాను. నీ కలలను ఎప్పుడూ వదులుకోకు. నిన్ను ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటామనే విషయాన్ని అస్సలు మర్చిపోకు. ఈ రోజు నేను ఒక తండ్రిగా చాలా గర్వపడుతున్నాను అంటూ ఆనందానికి అక్షర రూపం ఇచ్చాడు మహేష్. ఆ తర్వాత మహేష్ సతీమణి నమ్రత కూడా గౌతమ్ గ్రాడ్యుయేషన్ పట్ల ఉబ్బి తబ్బైపోయారు. తన ఆనందాన్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది. My dear GG, నువ్వు నీ లైఫ్లోని కొత్త చాప్టర్ ముందు నిలబడి ఉన్నావు కాబట్టి ఈ రోజు నేను నిన్ను చూసి చాలా గర్వపడుతున్నాను. నీకు నువ్వు ఎప్పుడూ నిజాయితీగా ఉండు. నీ ఫ్యాషన్స్తో ఫాలో అవ్వు. నీ కలను ఎప్పుడు దూరం చేసుకోకు. మేము నిన్ను నమ్మినంతగా నిన్ను నువ్వు నమ్ము. నీ జీవితం నిన్ను ఎక్కడికో తీసుకెళ్లినా మా ప్రేమ, సపోర్ట్ ఎల్లప్పుడూ నీ వెంట ఉంటాయి. ఈ ప్రపంచం ఇక నీదే. I love you so much అంటూ ఎమోషనల్ గా రాసుకొచ్చింది నమ్రత. ప్రస్తుతం మహేష్, నమ్రత దంపతులు సోషల్ మీడియా పోస్టులు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారాయి. అభిమానులు, నెటిజన్లు సైతం గౌతమ్ కి అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు.